హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం సాయుధ దళాలు, కేంద్ర సాయుధ పోలీసు సిబ్బంది సిఏపిఎఫ్ మరియు రాష్ట్ర పోలీసు సిబ్బందికి తొంభై మూడు గ్యాలెంట్రీ అవార్డులు ప్రదానం చేసింది. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కీర్తి చక్ర అవార్డు రెండవ అత్యున్నత అవార్డు. అత్యున్నత సాహస కృత్యాలు చేసిన వారికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ సంవత్సరం రెండు కీర్తి చక్రాలు ప్రదానం చేశారు. శౌర్య చక్ర అవార్డు శాంతి కాలంలో అత్యున్నత సాహస కృత్యాలు చేసిన వారికి ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈసారి మొత్తం పద్నాలుగు మంది వీరులకు ఈ అవార్డు లభించింది. గెలాంట్రీ అవార్డులు క్లియర్ అడ్వెంచర్స్ చేసిన డెబ్బై ఏడు మందికి ఈ పురస్కారాలు ప్రదానం చేశారు. అవార్డులు ప్రదానం చేయబడిన వ్యక్తులు జమ్ము మరియు కశ్మీర్, నక్సలైట్స్ ప్రభావిత ప్రాంతాలు మరియు ఇతర సవాళ్లతో కూడిన కార్యకలాపాల్లో పాల్గొన్నారు. గెలాంట్రీ అవార్డులు భారతదేశ రక్షణ సేవలలో గొప్ప సేవలను గుర్తించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ అవార్డుల ప్రోత్సాహంతో భవిష్యత్తులో మరింత మంది యువత సాయుధ దళాల్లో చేరేందుకు ప్రేరణ పొందుతారు. జమ్ము మరియు కశ్మీర్లో ప్రతిఘటన ఆపరేషన్లకు కీర్తి చక్ర పురస్కారం పొందిన వీరుల గురించి తెలుసుకుందాం. మేజర్ మంజీత్ కుమార్కు జమ్ము మరియు కశ్మీర్లో ప్రతిఘటనా కార్యకలాపాల్లో చూపిన అసాధారణ ధైర్యం, సాహసం కారణంగా ఆయనకు కీర్తి చక్ర పురస్కారం ప్రదానం చేశారు. నాయక్ దిల్వార్ ఖాన్ జమ్ము మరియు కశ్మీర్లో తీవ్రవాద వ్యతిరేక ఆపరేషన్లలో ప్రాణాలను అర్పించి అసాధారణ సాహసాన్ని ప్రదర్శించారు. ఆయనకు కీర్తి చక్ర పురస్కారం మరణానంతరం గౌరవంగా లభించింది. ఇవి దేశ భద్రత, శాంతి మరియు సమగ్రత కోసం చూపిన మహత్తర సేవలకు గుర్తింపుగా ప్రదానం చేశారు. భారత సాయుధ దళాలకు మూడు వందల ఐదు రక్షణ పతకాలు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రదానం చేశారు. రక్షణ పతకాల వివరాలు: ముప్పై పరమ విశిష్ట సేవా పతకాలు, ఐదు ఉత్తమ యుద్ధ సేవా పతకాలు, యాభై ఏడు అతి విశిష్ట సేవా పతకాలు, పది యుద్ధ సేవా పతకాలు, నలభై నాలుగు సేనా పతకాలు, ఎనిమిది నావ్ సేనా పతకాలు, పదిహేను వాయు సేనా పతకాలు, నూట ముప్పై ఆరు విశిష్ట సేవా పతకాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు యాభై ఎనిమిది మంది సాయుధ దళ సిబ్బందికి మెన్షన్ ఇన్ డిస్పాచ్ పతకాలను ప్రదానం చేశారు.
భారత సైన్యం యాభై ఐదు పద్నాలుగు ఆపరేషన్ రక్షక్ నాలుగు మరణానంతరం, ఎనిమిది ఆపరేషన్ స్నో లెపర్డ్, ఆరు ఆపరేషన్ హిఫాజాట్, రెండు ఆపరేషన్ సహేటా, ఒకటి ఆపరేషన్ రైనో, ఒకటి ఆపరేషన్ మేఘ్దూత్, రెండు ఆపరేషన్ గురిహాజన్, ఒకటి ఆపరేషన్ మల్క్యమ, ఒకటి ఆపరేషన్ రికానసెన్స్, ఒకటి ఆపరేషన్ జోఖావతర్, ఒకటి ఆపరేషన్ ఫాల్కన్, నాలుగు ఆపరేషన్ క్యాస్ ఎవాక్యుయేషన్, ఒకటి is duty, పన్నెండు ఇతర ఆపరేషన్లు. జై హింద్.